idtv మన ఉనికి మన వాణి.
భోగి పండుగ ఉదయం నుంచి రాత్రి వరకు ఈరోజు ప్రతి క్షణం సంబరమే, అనుక్షణం సంతోషం. అప్పుడే పుట్టిన చిన్నారుల నుంచి జీవితమంతా చూసి తమ తర్వాతి తరాలకు మార్గదర్శకంగా నిలుస్తున్న పండు ముసలి వాళ్ల వరకు ప్రతి ఒక్కరూ ఆనందంగా చేసుకునే పండుగే భోగి. ఇందులో ఉదయం భోగి మంటలకు ఎంతటి ప్రాధాన్యత ఉందో సాయంత్రం చేసే భోగి పండ్ల వేడుకకు అంతకంటే ఎక్కువే ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే కేవలం పిల్లలను మాత్రమే ఉద్దేశించి వేడుక చేస్తూ పెద్దలంతా ఆశీర్వదించేలా చేసే ఈ పండుగకు మన సాంప్రదాయంలో చాలా విశిష్టత ఉంది. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం. భోగి పండ్ల వేడుకకు తెలుగు ప్రజలంతా రెడీ అయిపోయారు. తమ ఇళ్లలోని చిన్నారులపై భోగి పండ్లు పోసి ఆశీర్వదించి వారు భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని, మంచి స్థానంలో నిలవాలని ఆకాంక్షిస్తూ ఈ వేడుక చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ వేడుకను ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా నిర్వహించుకుంటూ ఉంటారు. వారి ప్రాంతాల్లో ఉన్న సాంప్రదాయాలకు అనుగుణంగా భోగి పళ్లలో రకరకాల పదార్థాలు కలుపుతూ ఉంటారు. వాటిని చిన్నారులపై పోసి ఆశీర్వదిస్తూ వేడుకలు చేస్తారు. తమ పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అయితే కుల మత భేదాలు లేకుండా అక్కడున్న పిల్లలందరినీ భాగం చేసి మరీ పండ్లు పోస్తుంటారు. ప్రకృతిని మమేకం చేస్తూ నిర్వహించే ఈ వేడుక ద్వారా పిల్లల సంపూర్ణ వికాసాన్ని పెద్దలు లక్ష్యంగా కోరుకుంటూ ఉంటారు. దీనిలో ముఖ్యంగా కొత్తగా చేతికి పంట అందిన సందర్భంగా ధాన్యం రాసులను అంటే బియ్యాన్ని ఓ పెద్ద తట్టలాంటి దాంట్లో పోస్తారు. అందులో ఈ సీజన్లో పండే రేగు పళ్లను కలుపుతారు. చెరుకు ముక్కలు వేస్తారు, బంతి పూలను కలుపుతారు, చిల్లర నాణేలు వేస్తారు, మరమరాలు కూడా వేస్తారు. కొన్ని ప్రాంతాల్లో వీటిని పేలాలు అని కూడా అంటారు. అలాగే బియ్యం పిండితో చేసే వంటకమైన పాలకాయలను కలుపుతారు. వీటితో పాటు పిల్లలను ఉత్సాహపరిచేందుకు కొందరు చాక్లెట్స్ను కూడా భోగి పళ్లతో కలిపేస్తూ ఉంటారు. వాటిని చూసైనా పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉత్సాహంగా ఈ వేడుకలో భాగమవుతారని పెద్దలు అలా చేస్తూ ఉంటారు. ఇలా రకరకాల పదార్థాలను కలిపి వాటిని పిల్లలపై పోస్తూ భోగి పండ్ల వేడుకను ముచ్చటగా ఘనంగా చేస్తారు. ఈ సందర్భానికి ఓ ఇతిహాస నేపథ్యం కూడా ఉంది. రేగు పళ్లకు బదరీ ఫలాల్ని పేరు. ఇవి శివుడికి ప్రీతిపాత్రమైనవి. ఆయన్ను ప్రసన్నం చేసుకునేందుకు నరనారాయణలను కలిపి బదరికావనంలో తపస్సు చేశారట. అప్పుడు ముక్కోటి దేవతలంతా కలిసి ఆ నరనారాయణుల మీద శివుడి అనుగ్రహం కలగాలని బదరీ ఫలాలు కురిపించి ఆశీర్వదించారట. ఆ సంఘటనను ఆధారంగా చేసుకుని పిల్లలను నారాయణ స్వరూపంగా భావిస్తూ శివుడి అనుగ్రహం కూడా అందాల్ని కోరుకుంటూ ఇలా ప్రకృతి సిద్ధంగా భోగిపళ్ల వేడుక చేస్తారు. మన తెలుగు వాళ్ళు అలాగే రేగు పండ్లు ఎరుపు రంగులో ఉంటాయి. అది సూర్యుడి రంగు కాబట్టి ప్రత్యక్ష భగవానుడైన ఆ సూర్యనారాయణ్ణి ఆశీస్సులు పిల్లలకు మెండుగా అందాలని కాంక్షిస్తూ కూడా ఈ వేడుకలో రేగు పండ్లను భాగం చేస్తారని ఇతివృత్తం ప్రాచుర్యంలో ఉంది. నిజంగా ఇవన్నీ తెలుసుకుంటుంటే మన తెలుగు పండుగలు ఎంతటి ప్రత్యేకమైనవో, ఎంతటి ప్రకృతి సిద్ధమైనవో కదా అనిపిస్తుంది. నిజమే కదా, ప్రకృతిని ఆధారంగా చేసుకొని అందులో అందరినీ మమేకం చేయడం, ఇంత ఘనంగా వేడుక చేసుకోవడం అనేది ప్రపంచంలో మరెక్కడా కనబడదు, ఒక్క మన తెలుగు నేలపై తప్ప.
అందుకే సంక్రాంతి రాగానే భోగి పండుగ మొదలు ఇలా ప్రతి ఇల్లు ఆనందాల లోగిలిగా మారుతుంది. ప్రపంచానికి మనదైన సంస్కృతిని ప్రతి ఏటా పరిచయం చేస్తూనే ఉంటుంది. మరి మీ ప్రాంతాల్లో భోగి పండ్ల వేడుక చేస్తున్నారు కదా, ఆ సంబరాన్ని ఎలా నిర్వహించుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి భోగి పండ్ల విశిష్టతను మరింత మందికి తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.